ఈ సాధువుకు ఆ సాధువు పైన, ఆ సాధువుకు ఈ సాధువు పైన ద్వేషం. చూడండి ఎట్లా ఉంటుంది. ఇట్లాంటివన్నీ లోకంలో సహజంగా ఉంటాయి, ఇవన్నీ ఉండకూడదు. కాబట్టి ముదిత, ముదిత అంటే ఏంటంటే వేరే వాళ్ళు వాళ్ళల్లో ఉన్నటువంటి గొప్ప లక్షణమును గుర్తించినప్పుడు, వేరే వాళ్ళల్లో గొప్ప లక్షణం గుర్తించినాం, గుర్తిస్తే ఏం చేయాలంటే, నీళ్ళండి నీళ్ళండి, వేరే వాళ్ళలో ఉండే గొప్ప లక్షణమును మనం గుర్తిస్తే ముదిత, సంతోషం. బా ఎంత గొప్ప లక్షణం అతనిలో ఉంది, ఆ గొప్ప లక్షణం వలన అతను ఇంకా బాగా ప్రఖ్యాతి కావాలి. విశ్వామిత్ర మహర్షుల వారిని వశిష్ఠుల వారు తపస్సు చేస్తూ ఉంటే ఈయనగన ఆయన బ్రహ్మర్షి అయినాడు అనే మాట చెప్తే ఆయన నిలిపేస్తాడు తపస్సు. అందుకని ఈయన చెప్పలేదు. అంటే దాని అర్థం ఏంటే ఆయన ఇంకా బాగా చేయని, ఇంకా బాగా చేయని, ఇంకా బాగా తపస్సు చేయని, ఎంత భావన చూడండి. కానీ ఆయన దృష్టిలో ఏమి, ఆయన చూడు నన్ను ఒక్క మాట అనమంటే అనట్లేదు అనేటువంటిది విశ్వామిత్రుల వారి యొక్క దృష్టి. కానీ వశిష్ఠుల వారు ఆయన ఇంకా బాగా తపస్సు చేయని, ఇంకా చాలా గొప్ప తపస్సంపన్నుడు కానీ అని అన్నాడు అనేటువంటి భావన తన భార్య దగ్గర వ్యక్తపరుస్తాడు. ఈయన విశ్వామిత్ర మహర్షి కోపం వచ్చేసి ఈ వశిష్ఠుల వారిని చంపేయాలని చెప్పేసి వచ్చేసినాడు. వచ్చేసి ఒక గుండెత్తి పెట్టుకొని ఈ వశిష్ఠ మహర్షుల వారు ఉండేటువంటి దానిపైన అటకలో కూర్చున్నాడు. అప్పుడు వీళ్ళిద్దరూ భోజనం పట్టించి అమ్మగారు అన్నారనమాట, ఏం స్వామి ఒక్క మాట అంటే ఏం పోతుంది స్వామి, ఆయన కూడా బ్రహ్మర్షే కదా అని అమ్మగారు అన్నారు. పిచ్చిదానా, నేను బ్రహ్మర్షిని ఆయన అంటే ఆయన తపస్సు నిలిపేస్తాడే, తపస్సు నిలిపేస్తాడే అంటే ఇది పైన వింటా అన్నాడు ఆయన. అంటే నేను తపస్సు నిలిపేస్తానా బ్రహ్మర్షి అంటే? అంటే ఇప్పుడు ఏంటి అంటే ఇంకా బాగా చేయని తపస్సు, అతను ఇంకా మంచి జ్ఞాన సంపన్నుడు కానీ బాగా కానీ ఇదే అంటే తపస్సు ద్వారా ఆయన బాగా సంపాదించుకొని అనేటువంటి భావాన్ని వ్యక్తపరిచే లోపల విశ్వామిత్రుల వారికి ఏమవుతుంది, పైన వింటా ఉన్నాడు. అయితే
జ్ఞానోదయం అంటే అదే మన సంస్కారం
నేనేమనుకుంటున్నాను, ఆయన ఏమనుకుంటున్నాడు చూడండి. వారేమనుకుంటున్నాడు, నా ఉన్నతిని వారు కోరుకుంటున్నారు. నేను ప్రతి క్షణము వారిని ఏమనుకుంటున్నాను, నేను ద్వేషిస్తున్నాను.
ద్వేషిస్తున్నారు,
వారు
నా గురించి మంచిగా
ఎంత గొప్పవాడని ఆటి నుంచి దుమికినాడు. దుమికి పాదాల మీద పడినాడు. పాదాల మీద పడి ఎవర్రా ఇక్కడ అని చెప్పి చూశాడు స్వామి. నన్ను క్షమించు తండ్రి అని అప్పుడు కాలు పట్టుకుంటే లే బ్రహ్మర్షి అని అన్నాడు. అప్పుడు అన్నాడు. చూడండి ఎట్లా ఉంటుంది. కాబట్టి ముదిత, వేరే వాళ్ళలో ఉండే గొప్పతనాన్ని చూసి సంతోషపడాలి, మనం సంతోషపడాలి.
కావాలి, మనసు సంతోషపడాలి.
ఉపేక్ష మన నాలుగోది. వేరే వాళ్ళు మనల్ని ఏమన్నా అంటారని అనుకోండి, అంటే ఉపేక్ష, తెలియకుండా అంటున్నాడు పాపం పిల్లోడు, అతనికి తెలియదు, అజ్ఞాన దోషం చేత అతను అంటున్నాడు, నన్ను అనట్ల, అజ్ఞాన దోషం అంటా ఉంది అక్కడ అని వాటిని విడిచిపెట్టేయాలట. ఇలా ఉంటే మనం ఏమవుతుంది, మన మనస్సు శుద్ధాంతఃకరణం అవుతుంది. చూడండి ఎట్లా ఉంటుంది. తర్వాత ఇది సత్వగుణం ఉన్నప్పుడే జరుగుతుంది. ఇది సత్వగుణం వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే సత్వగుణాన్ని మనమే వెతికి పట్టుకోవాలి. సత్వగుణాన్ని మనం వెతికి పట్టుకోవాలి. రజోగుణం తమోగుణాన్ని దూరం తోసి రజస్తమో గుణాలను మనం గుర్తించి వాటిని ఏం చేయాలి, దూరం తోసేయాలి. సత్వగుణాన్ని పట్టుకోవాలి. సత్వగుణం ఉంటే ఎలా ఉంటుందో, సత్వగుణం ఉంటే ఎలా ఉంటుందో మనం ఇప్పుడు అలా ఉండాలి. అలా ఉంటే అప్పుడు సత్వగుణాన్ని పట్టుకున్నట్లు. మనం ఉండదు, మనకు ఉండదు అది. వస్తారు, కూర్చుంటారు, కూర్చుంటే ఏం చేస్తుంది? మీరు వింటా ఉంటారు, ఎట్లుంటారు తెలుసా? మళ్ళీ వింటా ఉంటారు. ఇదేమవుతుంది? ఈ లక్షణమే తమస్సునైనా. కండ్లు మూసినామంటే తపస్సునైనా. అర్థమవుతుంది? తపస్సు కాదు, తమస్సు. తమస్సు చూసారా? అంటే మనం దేన్ని పట్టుకుంటున్నాం? తమస్సును పట్టుకుంటున్నాం, సత్వాన్ని పట్టుకుంటున్నామని భావిస్తూ. అందుకని మనం ఏం చేస్తున్నాము? ప్రాణాయామం చేస్తున్నాం. ప్రాణాయామం చేస్తూ దానికి ముందు నాడీ శుద్ధం చేస్తున్నాం, అలర్ట్ చేస్తున్నాం, అలర్ట్ చేసి చేస్తున్నాం. అర్థమవుతుందా? పొరపాటును కూడా లయ, విక్షేప, కషాయ, రసాస్వాద, ఋతంభర ప్రజ్ఞ, జ్ఞాన విఘ్నములు. విఘ్నాలలో మొట్టమొదటిది లయ. లయం అంటే నిద్ర. నువ్వు జ్ఞాన విచారణలేకి మొదలు పెట్టినావంటే ఖచ్చితంగా నీకు నిద్ర వస్తుంది. జ్ఞాన మార్గములో మొదలు పెట్టినామంటే ప్రాతస్మరామి. ప్రాతస్మరామి అంటే మే పొద్దున నిద్రలేస్తున్నాం కాదు, జ్ఞాన మార్గములోకి కండ్లు తెరుస్తున్నాను, జ్ఞాన మార్గములోకి కండ్లు తెరుస్తున్నాను అంటే సత్వగుణములోకి నేను ప్రవేశిస్తున్నాను అంటే రజస్తమ గుణాలు ఊరికే ఉంటాయి, అవి వెంటనే విని లాగేస్తాయి. ఇవి సత్వం రజస్తమైతి గుణ ప్రకృతి సంభవా నిబధ్నంతి, నిబధ్నంతి బధ్నంతి నిబధ్నంతి. బధ్నంతి అంటే వేసి కట్టేయడం, నిబధ్నంతి అంటే బ్రహ్మాండంగా వేసి కట్టేయడం, అలా వేసి కట్టేస్తాయి.
కట్లు కొట్టాడు.
కాబట్టి తెలుసుకుని మనం ఏం చేయాలి? వస్తా ఉంది, వస్తా ఉంది, లయం లయం వస్తూ ఉంది, వెంటనే మనమే అలర్ట్ చేయాలి. అలర్ట్ చేసి సత్వగుణానికి పోవాలి. అప్పుడు లేచి తిరగడమో లేదా ఏదో ఒకటి చేసుకోవడమో లేదా తల ఇదిలించడం ఏదో ఒకటి చేసుకోవాలి మనం. అంటే ఎవరు చేసుకోవాలి? ఇది నా అంతట నేనే చేసుకోవాలి, సత్వగుణానికి నేను రావాలని చెప్పి చేసుకోవాలి. వినదు, విననేదు. తర్వాత మనం చేస్తా ఉంటాం ఇప్పుడు అష్టోత్తర శతనామాలు పూజ చేస్తారు. అష్టోత్తర శతనామావళి పూజతో సంతృప్తి పడ్డావు. సహస్రనామావళి పూజ చేస్తాడు, సహస్రనామావళితో సంతృప్తి పడడు. మళ్ళీ ఏం చేస్తాడు? దాన్ని అలాగే కంటిన్యూషన్ చేస్తారు వీళ్ళు. అఖండ పారాయణం అని చేస్తుంటారు. చూడండి ఎట్లా ఉందో. దీనివల్ల నాకేమన్నా జ్ఞానం వస్తుందా? నాకు కావాల్సింది ఏంటి? ఇది చేయడమా? జ్ఞానం, జ్ఞాననిష్ట కావాలి నాకు. జ్ఞాననిష్ట కావాలంటే నేనేం చేయాలి? నేను సహజముగా ఉండాలి. సహజంగా ఉండాలంటే దీనికి సమయం ఎందుకు కేటాయించాలి ఎక్కువగా?
అంటే ఒక చిన్న కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది.
అదేదో ఆ కాన్సన్ట్రేషన్ పెరిగేదానికి శాస్త్ర విచారణ చెయ్యి. శాస్త్ర విచారణతో నీ మనస్సుకు శుద్ధమవుతుంది.
శాస్త్రం గురించి తెలియని వాళ్ళు అటు
అలా ఉన్నారు కాబట్టే వాడు శాస్త్రాన్ని తెలుసుకునేదానికి అవకాశం కల్పిస్తాడు ఈశ్వరుడు. అలా శాస్త్రాన్ని తెలుసుకునేదానికి వచ్చిన తర్వాత ఇంకేం చేయాలి?
దాని నెక్స్ట్ స్టెప్ ఇదే
అవును, కాబట్టి దాని నుంచి దీనికి స్టెప్ రావాలా.
రావాలి.
సత్వగుణం అంటే ఏమవుతుందంటే సింప్లిఫికేషన్ వస్తుంది రాను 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 సింప్లిఫికేషన్. అర్థమవుతుందా?
అర్థం
అంటే పూజలు చేయడం, పెద్ద పెద్ద మాలలు తెచ్చి వేసి అలంకారాలు చేసి ఏదేదో చేస్తాం, ఇవన్నీ అక్కర్లా, సింపుల్ అయిపోతుంది. సత్వగుణంలోకి వస్తూ ఉంటే భగవదారాధన కరెక్టే. ఏంటి భగవంతుని ఆరాధన ఎక్కడ చేయమంటారు? భగవంతుడు లేనిది ఎక్కడ?
ఏం లేదు, ఎక్కడ కూర్చుంటే అక్కడే దొరుకుతుంది.
భగవంతుడు లేనిది ఎక్కడ? నేను ఒకవేళ పుష్పమాల వేయాలి, ఎక్కడ వేయాలి? నేను ఎక్కడ పుష్పమాల వేయాలి? ఆయనకేసే పుష్పమాల ఏంటి తెలుసా? అక్కడుండే పుష్పాలను చూసి భగవంతునికి అలంకారముగా ఉన్నవని భావించుటయే. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు ఎన్ని పుష్పాలు వేసాం మనం?
ఉన్నవన్నీ ఆయనకే సమర్పించినట్టు.
ఉన్నవన్నీ అక్కడే ఉన్నాయి. భగవంతుని యొక్క వైభవాన్ని చూసి ఆహా ఎంతటి బ్రహ్మాండంగా ఉన్నాయి అని చెప్పి చూచుటే ఎంత ఉంది. సింపుల్సిటీ వచ్చేసింది లేదా? అంటే నీ మనస్సులో మార్పు వచ్చేసింది చూడండి ఎట్లా వచ్చింది అది. ఇది సత్వగుణం. ఇలా అన్నింటిలోకి సత్వగుణం. తినే తిండిలో సింప్లిఫికేషన్ వచ్చిందా? ఈ పక్క తింటా అంటే ఈ పక్క కారెట్లో ఉందా? చూడండి ఎట్లా ఉంటుందో. ఇవన్నీ ఏమైపోవాలి? మనస్సు సహజంగా రావాల్సి వస్తుంది. మనస్సు సహజంగా అంటే సహజంగా రావాలంటే మన మనస్సులో భావాలు మారుతూ వస్తే ఆటోమేటిక్గా అవన్నీ వస్తూ వస్తాయి. ఒకవేళ మారకుండా ఉంటే వాటికి మనం చేరి ఈ భావాన్ని స్థిరం చేసుకోవడం. అంటే సత్వగుణం ఉంటే ఈ లక్షణాలు ఉంటాయి, ఈ లక్షణాలు లేవనుకో మనము ఆ లక్షణాలు పట్టుకొని ఈ గుణాన్ని పెంచుకోవడం, ఇది సత్వగుణాన్ని పెంచుకోవడం. ఇలా చేస్తూ వస్తే అప్పుడేమవుతుంది, మనలో ఈ సాత్విక భావములు బాగా పెరుగుతాయి. ఈ సాత్విక భావాలు ఎప్పుడైతే పెరుగుతాయో, సాత్విక భావాలు ఎప్పుడైతే పెరుగుతాయో, ఇప్పుడు చూడండి, కిం కర్మ కృత్వా, ఏ పని చేస్తే, ఏ పని వలన నహి శోచనీయం. శోచనీయం ఇప్పుడు ఏదన్నా మనం ఒక పని చేసి ఉంటాం, దాని నుంచి శోచనీయం, నేను ఆ పని ఆ రోజు అలా చేయకుండా ఉండిండాల్సింది, ఆ పని ఆ రోజు అట్లా చేయకుండా ఉండిండాల్సింది. ఈ పొద్దు అనుకున్నాం అనుకో, ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం ఇప్పుడు?
అంటే ఇప్పుడు నుంచైనా అలాంటి
ఇప్పటి నుంచే అయినా మనం చేయకుండా ఉంటాం, ఓకే. కానీ అంటే ఈ మార్పు వస్తుంది, దాన్ని గుర్తించినప్పుడు మార్పు వస్తుంది.
రియలైజేషన్.
కానీ నేనేమంటున్నానంటే, ఇప్పుడు ఏమంటున్నామంటే, మనం తత్వం తెలుసుకున్న తర్వాత ఇది మాట్లాడుతూ ఉండేది. కాబట్టి ఇప్పుడు ఎట్లుండాలా? ఇప్పుడు స్వామీజీ ఏమన్నారంటే, నువ్వు ఏ పని చేసినా పోలీస్ స్టేషన్ ముందర నేను చేస్తే నన్ను ఎవడైనా ఏమైనా అనగలడా? అనగలిగేటట్లుగా చెయ్యి అని అన్నారు. అంటే నేను చేసే పని ఎక్కడైనా సరే నేను చేయగలుగుతాను అనేటట్లుగా చేయాలి. కొన్ని దోషాలు ఉంటాయి. కొన్ని దోషాలను ఏం చేయాలంటే, కొన్ని దోషాలను అధిగమించాల్సి వస్తుంది. కొన్ని దోషాలను అధిగమించడం అనేటువంటివి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఉదాహరణకి మిరపకాయ బజ్జీలు తినాలని ఉందండి అనుకోండి. మిరపకాయ బజ్జీ తినాలని ఉంది, కానీ అది రజోగుణాన్ని కలిగిస్తుంది కాబట్టి దాన్ని తినకూడదు. కానీ ధ్యానాన్ని కూర్చుంటే వీడికి మనసులో అది ఉంది కాబట్టి అదే గుర్తు వస్తుంది. ఏం చేయాలి ఇప్పుడు? దాన్ని తింటే రజోగుణం ఒకటి, పైగా దోషం ఒకటి, మనసుకు ఈ పని చేసినామని ఒక గిల్టీ ఫీలింగ్ ఒకటి, ఇది ఉందని అనుకోండి. తినాలనా వద్దా, తినాలనా వద్దా, ఏం చేయాలి ఇప్పుడు? ఛీ, అట్లా కాదు. ఈ మనస్సుకి ఏం చేయాలంటే, అందుకే పతంజలి మహర్షులు వారు ఏం చేశారంటే దోష దృష్టి వైరాగ్యం అన్నారు. దీంట్లో వైరాగ్యంలో రెండు స్థితులు. నేను ఇప్పుడు కాకినాడకి వెళ్ళినాం. కాకినాడకి వెళ్ళినప్పుడు ఏంటంటే 1వ తేదీ సన్యాస దీక్ష, 31వ తేదీ మేము వెళ్ళిపోతాం. ఇప్పుడు సినిమాలు ఉన్నాయి, పోతూ వస్తా అంటే సినిమా ఇవి కనిపిస్తున్నాయి, పోస్టర్లు అవన్నీ కనిపిస్తున్నాయి. అవి రిలీజ్ సినిమాలు ఏంటో ఉన్నాయి, చూద్దామా అనిపించింది. ఎందుకులే అనిపించింది, కానీ చూద్దాం అనిపించింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే, నువ్వు సన్యాసం తీసుకున్న తర్వాత మళ్ళీ నువ్వు సినిమాలు చూస్తావా? చూడకూడదు. ఇప్పుడు చూడాలనా వద్దా? సరే చూడకుండా ఉంటే బాగుంటుంది, సరే చూడకుండా ఉంటే బాగానే ఉంటుంది, కరెక్టే. చూస్తే చూడాలని అనిపిస్తుంది. చూడండి ఎట్లా ఉంది ఇప్పుడు మనసుకి, చూడాలనిపిస్తుంది. నెక్స్ట్ నువ్వు చూసే అవకాశం నీకు ఉండదు. కాబట్టి ఏం చేయాలంటే ఈ మనస్సుకి చూడాలని అనిపిస్తూ ఉంది. ఇప్పుడు గుర్తించినాక, ఇప్పుడు ఏమని గుర్తించినాము? ఈ మనస్సుకి చూడాలనిపిస్తా, ఈ మనస్సుకు చూడాలనిపిస్తూ ఉంది. అంటే నాకు ఇది మధ్యలో నన్ను వచ్చి రేపొద్దున్నే నేను ఆ సినిమా చూసింటే బాగుండునే అనేటువంటి భావం అనేది ఈ మనసులోకి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది. హే మనస్సా, నువ్వు చూడాలనుకుంటున్నావు కదా, దో చూపిస్తా చూపిస్తా, దో ఈ పొద్దు ఒకటి, రేపు ఒకటి, దో బుక్ చేస్తున్నా, నీకు బుక్ చేస్తున్నా, దో చూడు మనసా, నీకు ఇప్పుడే బుక్ చేస్తున్నానని చెప్పి ఆ మాట వచ్చిందో లేదో వెంటనే దానికి సినిమా బుక్ చేసేసాను. బుక్ చేసి ఎత్తుకొని ఆ శరీరాన్ని ఎత్తుకొని ఆడ కూర్చొని పెట్టేసినాం. సినిమా చూస్తూ ఉన్నాం. ఈ సాయిరామస్వామి ఫోన్, స్వామి ఎక్కడున్నారు?
ఆ స్వామికి చెప్పాలన్నా వద్దా? ఫోన్ గమ్మున పెట్టుకున్నాను. రెండోసారి మళ్ళీ ఫోన్ వచ్చింది. తీసి ఆన్ చేసినాం. ఆన్ చేసి స్వామి చెప్పండి స్వామి. ఏం లేదు స్వామి, కొంతసేపు మాట్లాడదామని ఫోన్ చేసినాను, ఏదో మీరేదో బిజీలో ఉన్నట్లుగా ఉన్నారు. బిజీలో ఉందిలేండి చెప్పండి. లేదు లేదు లేదు, మీరేదో బిజీలో ఉన్నట్లుగా ఉన్నారు, ఎందుకంటే సౌండ్ వినిపిస్తుంది కదా, బిజీలో ఉన్నట్లుగా ఉన్నారు చూడండి. సరే, మళ్ళీ తర్వాత మాట్లాడిన తర్వాత చెప్పాను, స్వామి ఈ సినిమా చూడాలనిపించింది స్వామి, దానికి ఎత్తుకొని కూర్చొని పెట్టాను. నాకు కూడా చూడాలనిపిస్తుంది స్వామి అన్నారు. నీకు నేను టికెట్ బుక్ చేస్తానన్నా, టికెట్ బుక్ చేస్తాను స్వామి. స్వామి వద్దొద్దు, దీనికి అనిపిస్తూ ఉంది, నేను ఎత్తుకొని పెట్టను దాన్ని, ఇట్లాగే నేను దాన్ని కంట్రోల్ చేస్తా అని అన్నారు. నేను అట్లా చేయను స్వామి, నేను అట్లా చేయను, ఎందుకంటే నాకు మళ్ళా మళ్ళా రాకూడదు, అది నాకు మళ్ళా మళ్ళా రాకూడదు,
మళ్ళీ నాకు అవకాశం ఉండదు.
మళ్ళీ నాకు అవకాశం ఉండదు. కాబట్టి నేనేం చేయాల, ఈ మనస్సు రేపు పొద్దున్నే నన్ను ఎత్తుకొని కూర్చొని పెట్టిండొచ్చు కదా నువ్వు అనే మాట అంటది. కాబట్టి ఏం చేయాల, నేను పెట్టేస్తా ఉండా, ఈ పొద్దు పెట్టినాను, రేపు కూడా పెడుతున్నా, రేపు కూడా ఆల్రెడీ బుక్ చేశాను. అంటే సరే నేను కూడా వస్తే బాగుంటుందా అని అన్నారు. రండి బుక్ చేస్తున్నా అంటే వద్దు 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 వద్దు, ఎందుకంటే వారికి ఒక ఇట్లా వద్దు అనేటువంటి భావన ఏదో వారికి ఉంది. సరే మీ ఇష్టం, నేనైతే దాన్ని తీసుకొని పోయి ఆడ పడేస్తాను, చూపిస్తున్నాను నేను, బాగా చూడు అని కూడా చెప్తున్నా. కల్కి సినిమా ఏదో వెళ్ళాను నేను, కల్కి ఏదో ఉంది చూడండి, దాన్ని ఏదో సినిమా చూస్తూ ఉంటే నాకు అనిపించింది, చూస్తాండవా చూస్తున్నావా, ఏమైనా అర్థమవుతుందా, ఏమైనా అర్థమవుతుందా, ఏందో లాస్ట్ అయింది. సరే ప్రభాస్ది
ఆ, ఆ,
ఏదో చూసి ఇంకొంచెం ఉండగానే లేచి పదా ఇంకా చాలు అనింది, లేచి వచ్చేసిన.
ఆ.
సరే మళ్ళీ ఈడిది వెంకటేష్ది సినిమా ఏదో ఉంది చూడండి, సంక్రాంతికి ఏదో వాళ్ళు అడుండి ఏందో ఇది భలే ఉండదు అంట అంటే సంక్రాంతికి పదా కూర్చొని పెట్టినాను. ఆ లాస్ట్లో వాడు ఏమండి, వాడికి నడుము పట్టుకుపోయి ఉంటుంది, వాడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంట, నడుము పట్టుకుపోయినాడు, వాడికి అన్నీ ఇదంట, వాడు ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండి అవుతాడా అంటే శరీరం కనీసం ఎంతన్నా వాడు కొంచెమన్నా ఉంటుంది, వాడిని తీసుకొని వచ్చి వీడిని పట్టేదానికి వాడు పెడతాడంట. ఇది ఏమన్నా ఉందా, ఇదేమన్నా సినిమానా, దీన్ని కాకపోతే నువ్వు చూస్తూ ఉండవు. ఈ మనసులో జరుగుతుంటే తర్జన భర్జన. కొంతసేపు జరిగింది. ఆమె ఏందో గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు మేము తినవయ్యా అని చెప్పి ఒక ముద్ద ఎత్తుకొని పోయి పెట్టి అట్లా అంటుంది, వాడు పడిపోతాడు, వాడు పడిపోతాడు, పైనుంచి కిందకి పడిపోతాడు. వాడు ఒక గుండా, వాడు చూడండి, వాడు ఒక వీడు రౌడీ కదా, వాడు పడిపోతాడు. నేను తోస్తే పడిపోయాడు, నేనేమన్నా అయ్యో రామా నేనేమన్నా తోసినానా, వాడు చూడు ఊరికైనా పడిపోయినాడు ఏమంటుంది. తర్వాత ఏంటంటో జరుగుతాయి. ఇది చూసేదానికన్నా నువ్వు వచ్చింది ఇటుకే, మైండ్ కనిపించి పద అటు నుంచి లేచి వచ్చేసి సినిమా కంప్లీట్ చూడలా సాల్ అనింది మనస్సే, ఇంక సాల్పా. మనస్సుకి ఏం చేయాలంటే దోష దృష్టి వైరాగ్యం చూపించి ఇంతే ఉండేది, ఇంతే ఉండేది చూడు, ఇంకేమన్నా ఉందా చూపించి ఏం చేయాలా? అది దృఢత్వం రాలేకపోతే చూపించి దృఢత్వాన్ని తెప్పించాలి, లేదా నువ్వే దృఢంగా ఉండగలిగితే దృఢంగా ఉండగలగాలి. చూడండి, అర్థమవుతుందా? సో ఆ ప్రకారంగా సత్వగుణానికి రావాలి. సత్వగుణానికి వచ్చి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇవన్నీ చేయాల్సి వస్తుంది. అంటే సింపుల్గా ఉండుట. సింపుల్ అంటే మీ అన్ని.